హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఈ రోజైతే అందరి కోసము ఒక మంచి హెయిర్ గ్రోత్ ప్యాక్తో మీ ముందుకు వచ్చేసానండి. మీకు ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిన ప్లేస్లో మరలా తిరిగి పెరగట్లేదు అని ఫీల్ అవుతున్నారా? అయితే ఈ ప్యాక్ వెంటనే ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి. ఎక్కడ ఊడినా కూడా జుట్టు చూస్తారు మీరే రిజల్ట్ అనేది. కుచ్చులు కుచ్చులుగా ఊడిపోయిన జుట్టు కూడా ఆ ప్లేస్లో మంచిగా హెయిర్ అనేది స్ట్రాంగ్గా గ్రోత్ అవుతుంది. సో దానికైతే నేను వచ్చేసి మందారం ఆకు, గుంటగలగరాకు, మందారం పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. అన్నీ కూడా ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. నా దగ్గర 2 మందారం పువ్వులు నిన్నటి ఉంటే అవి కూడా వేసాను. నీట్గా వాటిని నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకున్నాం. ఎందుకంటే దీని మీద చాలా డస్ట్ అయితే ఉంటుంది కదా ఆకుల మీద. సో మనం ప్యాక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నీట్ ఉండాలి. సో దీన్ని మనం స్కాల్ప్కి అప్లై చేసుకోవాలండి. స్కాల్ప్కి అప్లై చేసుకునేటప్పుడు మనం ఏ ప్యాక్ అయినా కూడా డస్ట్ లేకుండా నీట్గా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం మంచిగా మిక్సీ పట్టేసుకొని పేస్ట్గా ప్రిపేర్ చేసేసుకున్నాము. దీంట్లో మెంతుల పొడి అయితే వేసుకోవాలి. సో మనం మిక్సీ పట్టేటప్పుడు ఇవన్నీ ఆకులు కాబట్టి మనకు ఒకవేళ మిక్సీ మెత్తగా పేస్ట్ కాకపోతే దాంట్లో కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి వంపేస్తూ ఉంటారు. ఆ నీళ్ళు కొంచెం యాడ్ చేసుకుంటే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. రైస్ వాటర్లో అయితే హెయిర్ గ్రోత్ అవడానికి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ మెంతు పొడిని కొంచెం మంచిగా ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఇందులో వేసేసుకోవాలి. హెయిర్ లెంగ్త్ని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నా హెయిర్ మీద అయితే అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ఈ ప్యాక్ అయితే మనం గుంటగలగరాకు వేసాం కాబట్టి వైట్ హెయిర్ మీద అప్లై చేసినా కూడా మంచిగా హెయిర్ అనేది బ్లాక్ వస్తుంది, మంచి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. మనం మందారం పూలు, మందారం ఆకులు వేసాం కాబట్టి చాలా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అయితే, చాలా షైనింగ్ లుక్ వస్తుందన్నమాట. చూడండి, హెయిర్ అయితే చాలా మంచిగా పెరుగుతుంది. నేను సైడ్ అయితే క్లిప్పింగ్ చూపిస్తున్నాను మీకు. నా హెయిర్ అయితే కూడా చాలా బాగా పెరిగింది ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. ఎంత పలచని జుట్టు ఉన్న వాళ్ళైనా కూడా ఈ ప్యాక్ వేసుకోవటం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి మంచిగా హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా సిల్కీగా మారుతుంది. హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం దీంట్లో గుంటగలగరాకు వేసాము, మెంతిపొడి వేసాం కాబట్టి వీటన్నిటికీ హెయిర్ని గ్రో చేసే పవర్ ఉంది కాబట్టి. సో ఓకే, ఇప్పుడైతే మనం ఈ ప్యాక్ని అయితే లేయర్స్ లేయర్స్గా స్కాల్ప్ అంతా కూడా హెయిర్కి అంతా కూడా మనం దీన్ని అప్లై చేయాలి. ఉట్టి స్కాల్ప్కే కాదండి, హెయిర్కి అంతా కూడా అప్లై చేయాలి. ఇది హెయిర్కి స్కాల్ప్కి కంప్లీట్గా అప్లై చేసే ప్యాక్ అనమాట. ఓకేనా? ఈ హెయిర్ ప్యాక్ అనేది మనం వారానికి ఖచ్చితంగా 2 సార్లు స్టార్టింగ్లో అయితే అప్లై చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వారానికి ఒకసారి కాదండి, వారానికి 2 సార్లు అప్లై చేసుకోవాలి. అప్పుడు మనం ఒక 1 మంత్ పాటు అలా చేస్తూ ఉంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రూట్ ఫాలికల్స్ నుంచి మనకి గ్రోత్ అనేది రావాలి, రూట్ ఫాలికల్స్ స్ట్రాంగ్ అవ్వాలి. కాబట్టి ఈ ప్యాక్ మనం వారానికి 2 సార్లు ఖచ్చితంగా మనం ఇది వేసుకోవాలి హెయిర్కి. తర్వాత దీన్ని ఒక 1 అవర్ అలాగే ఉండి చేసి కొంచెం ఆరిన తర్వాత, మరి ఎండిపోకూడదండి, కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే మనం హెయిర్ వాష్ చేసుకోవాలి. మీరు ఏ షాంపూని యూస్ చేయండి, దాంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకొని మాత్రం హెయిర్ వాష్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అప్లై చేసుకుని హెయిర్ వాష్ చేసుకోండి, మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది.